ఆధునిక జీవన శైలిలో మనం తినే ఆహార పదార్ధాల కారణంగా బరువు అతి సులువుగా పెరుగుతున్నారు. దీని కారణంగా పొట్ట పెరగడం అతిపెద్ద సమస్య. అనారోగ్యకరమైన ఆహార పదార్ధాలు తీసుకోవడం కూడా ఒక కారణమని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ఈ బెల్లీ ఫ్యాట్ వల్ల వయసు ఎక్కువ ఉన్నవారిలా కనపడుతున్నారు నేటి యువత. శరీరంలో కొలెస్ట్రాల్ పెరగడం కారణంగా బెల్లీ ఫ్యాట్ పెరుగుతుంది. ఈ సమస్య నుంచి సులభంగా బయటపడాలంటే తప్పకుండా మీ డైట్లో మార్పులు చేసుకోవాలి. అలాగే వ్యాయామాలు కూడా తప్పనిసరి అని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. కొంతమందిలో పొట్ట పెరగడం కారణంగా షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. అంతేకాదు కొంతమంది థైరాయిడ్ వంటి సమస్యల బారిన పడుతున్నారు. అయితే ఈ సమస్యల బారిన పడకుండా ఉండడానికి తప్పకుండా ప్రతిరోజు కొన్ని ఆహారాలు తీసుకోవాల్సి ఉంటుంది. శరీర బరువును అదుపులో ఉంచడంలో గుడ్లు కీలక పాత్ర పోషిస్తాయి. ఇందులో శరీరానికి కావలసిన మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఆహారంలో ఓ గుడ్డును తీసుకోవడం మంచిది. ముఖ్యంగా బరువు తగ్గాలనుకునేవారు గుడ్డు తీసుకునే క్రమంలో పచ్చ సొనను వదిలేసి తినడం చాలా మంచిది. ప్రోబయోటిక్ అధిక మోతాదులో లభించే పెరుగును తీసుకోవడం వల్ల కూడా శరీరానికి అనేక లాభాలు ఉన్నాయి. బీన్స్, తృణధాన్యాలు ప్రతిరోజు తీసుకోవడం వల్ల కూడా సులభంగా శరీర బరువును తగ్గించుకోవచ్చు. ఈ రెండిటిలో అధిక మోతాదులో ఫైబర్ లభిస్తుంది. కాబట్టి ప్రతిరోజు డైట్లో తీసుకుంటే సులభంగా కొలెస్ట్రాల్ తగ్గి బరువు తగ్గుతారు. శరీర బరువును తగ్గించడంలో పచ్చి బఠానీలు కూడా కీలక పాత్ర పోషిస్తాయి. కాబట్టి బరువు తగ్గాలనుకునేవారు తప్పకుండా డైట్లో పచ్చి బఠానీలను చేర్చుకోవడం మంచిది. ఇందులో ఉండే గుణాలు శరీరానికి తక్షణ శక్తినిచ్చేందుకు కూడా ఎంతో సహాయపడతాయి.